చాలా కాలము ఇలాగే క్రిస్మస్ కొరకు అన్ని సిద్ధపాట్లు జరగాల్సిన సమయం. ఓ జరిగిన సంఘటన మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. ఒక ఒక కుటుంబంలో, మరీ ప్రాముఖ్యంగా యాజకుని కుటుంబంలో ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి పెరుగుతూ భక్తి గల దేవుని యొక్క వాక్యానుసారంగా బిడ్డ పెంచబడతా ఉంది. చివరికి పెళ్లి వయసు వచ్చింది. పెళ్లి వయసు వచ్చేసరికి అందరు ఎదురు చూస్తున్నారు, అసలు ఎవరికిచ్చి చేస్తారు? ఎందుకంటే ఒక గొప్ప పేరుగాంచిన యాజకుని యొక్క మనమరాలు కదా, మరి ఎవరికిచ్చి చేస్తారని చూస్తూ ఉంటే ఆ ఒక గొప్ప క్రమంలో గొప్ప తరగతుల్లో తర్ఫీదు పొందిన ఒక ఇంకొక యాజకుడు, అప్పుడే గొప్ప పరిచర్య చేస్తున్న యాజకుని ప్రస్తావన తీసుకొచ్చారు. అప్పుడు వారు చూశారు, యాజకుని యొక్క కుటుంబంలో యాజకుడే కొనసాగాలి కదా, కాబట్టి ఆ ప్రక్రియను కొనసాగిస్తూ వారి వివాహం జరిపించడం జరిగింది. వారి వివాహం అయిపోయింది, అద్భుతంగా పరిచర్య చేస్తున్నారు. నిజముగా ఆ పరిచర్య ఏ స్థాయిలో దేవుడు దీవించడం ఆరంభించాడంటే, వరుస క్రమంలో ఇరవై నాలుగు వరుస క్రమంలో ప్రప్రథమంగా ఈ పరిచర్య ఎడతెరిపి లేకుండా కొనసాగిస్తున్న క్రమంలో ఈ యొక్క యాజకుడు తన పరిచర్య కొనసాగిస్తున్నాడు. యాజకుని భార్యగా తను కూడా తన పరిచర్య కొనసాగిస్తూ ఉంది. చాలా సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. వాస్తవంగా ఇన్ని సంవత్సరాలు గడిచిపోతున్న ఆ కుటుంబంలో విషాద పరిస్థితి ఏంటంటే వారికి పిల్లలు పుట్టలే. ఎంతగా వారి పరిస్థితి పిల్లలు పుట్టలేని పరిస్థితి అయిపోయిందంటే వాళ్ళందరికీ ప్రార్థన చేస్తున్నారు, అందరికీ ప్రార్థనలకు జవాబు వస్తుంది. వారు కూడా ఈ అంశం కొరకు ప్రార్థన చేస్తున్నారు, కానీ వారి జీవితంలో మాత్రం సుముఖమైన వాతావరణం రాలే. ఆలస్యం కాస్త చివరికి ఆలస్యం తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఆలస్యం అమృతం కూడా ఏమవుతుంది, విషం అయిపోయినట్లుగా మృతతుల్యమైన శరీరంకి అప్పగించబడిన పరిస్థితి. వయసు మీరిపోయింది, ఇద్దరు వృద్ధాప్యులకు వెళ్ళిపోయారు. అయినా సరే ప్రార్థన చేయడం మానలేదట, కంటిన్యూస్ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇలాగే క్రిస్మస్కి మూడు నెలల ముందు ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. ఆ సంఘటన తెలుసుకోవడానికి, తను ఎవరో తెలుసుకోవడానికి లూకా సువార్త ఒకటో అధ్యాయము మనందరము కలిసి ఆరో వచనం చదువుకుందాం. తను ఎవరో కాదు ఎలిజబెత్, తన భర్త ఎవరో కాదు జకరియా. వీరిరువురు కూడా గొప్ప యాజకులుగా పరిచర్య చేస్తున్నవారు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనం వీరి జీవితంలో ఎంత భయంకరమైన ఆలస్యం ఎందుకు చోటు చేసుకుందో ఒక సత్యాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు భారభరితమైన మనసుతో ఈరోజు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని అవమాన డోలికలో తేలియాడుతున్న ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు అవమానానికి రెట్టింపు ఘనత ఏ విధంగా దేవుడు దీవిస్తాడో అది జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. You probably may be going through shame, you probably may going through reproach, you probably might have felt that I'm going through lot of lot of shameful situation. ఈ అవమానకరమైన పరిస్థితిలో వెళ్తున్నాను, నా వల్ల కావట్లేదని బహుశా అనుకుంటున్నట్లయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడాలని ఆశపడుచుండగా లూకా సువార్త ఒకటి ఆరో వచనం కలిసి చదువుదాం. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనొచ్చు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వీరిరువురు కూడా ఎలా ఉన్నారంట అండి?
రెండు మాటలు కలిసి మళ్ళీ ఒకసారి చదువుదాం. సకలమైన ఆజ్ఞల చొప్పున, సకల ఆజ్ఞలు న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనొచ్చు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయారు, మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులు అయిరి. ఇక్కడ అద్భుతమైన మాట చూస్తాం. దేవుని దృష్టికి వీరిరువురు కూడా నీతిమంతులు, నిరపరాధులు, బ్లేమ్లెస్ పీపుల్. దేవుడు భూతద్దంలో పెట్టి చూస్తే కూడా వారిలో ఏ నింద కనిపించట్లేదట. They are blameless before God. దేవుని దృష్టిలో వాళ్ళు ఎవరండి? నిర్దోషులు. వాస్తవంగా చూస్తే దేవుని దృష్టిలో నిర్దోషులే, కానీ ఇంకొక యాంగిల్లో చూడడానికి ప్రయత్నిస్తే ఈమె ఎవరో కాదు, గొప్ప మొదటి ప్రధాన యాజకుడైన అహరోను యొక్క మనవరాలు. ఎలా ఉండొచ్చు ఆలోచించండి. గొప్ప యాజకుని యొక్క మనవరాలు అంటే ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఏమవుతుంది? పెరిగిపోతుంది. అర్థం కాకపోతే మన ఇందిరాగాంధీ గారి యొక్క మనవరాల గురించి ఎంత గొప్ప ఘనత వచ్చిందో, ఎందుకు వచ్చిందో కూడా మనందరికీ తెలుసు. పలాని వాళ్ళ మనవళ్ళు అంటే అర్థం. ఇప్పుడు కూడా అది గౌరవం కొనసాగుతుంది. వాళ్ళ మనవళ్ళు అంటే అర్థం. ఇప్పుడు కూడా అది గౌరవం కొనసాగుతుంది. ఇప్పుడు ఇస్రాయల్ దేశానికి పురుడు పోసి పునాది పోసిన అతి గొప్ప దైవజనుల్లో మోషే, అహరోను ఉన్నారు. అహరోను ఎంత గొప్ప దైవజనుడు అంటే ప్రజల బాధలన్నీ కూడా తన బాధలుగా తను వేసుకొని వాళ్ళ కొరకు ఎంతైనా బాధపడతాడు. అట్లాంటి అహరోను మనవరాలంటే ఇంకెంత అభిమానం ఉంటుంది కదా. ఒకవైపు ఏమో అహరోను మనవరాలు అంటే బ్యాక్గ్రౌండే ఒక రేంజ్లో ఉంది. ఇంకొక వైపు ఇంకొక వైపు లూకా సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనం చూస్తే యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జెకర్యా. ఇప్పుడు జెకర్యా మామూలు బ్యాక్గ్రౌండ్ కాదంట, జెకర్యా తక్కువ కాదండి. ఎవరి తరగతుల్లో ఉన్నాడు? అబియా తరగతుల్లో ఉన్నాడు. ఇప్పుడు వంశం వంశం గోత్రం గోత్రం తర్వాత వంశం వంశం తర్వాత గోత్రం చూస్తే ఎక్కడ చూసినా సరే ఇరువురు కూడా మన భాషలో చెప్పాలంటే డైమండ్సే. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాస్తవంగా ఎలా ఉండొచ్చండి? అందరు మాట్లాడరు, ఏమన్నా మాట్లాడతారు, తను ఎవరు తెలుసు, తను ఎవరు తెలుసు, ఎవరెవరు మన అహరోను అహరోను గొప్ప ప్రధాన యాజకుని యొక్క మనవరాలు మనవరాలు. పక్కన ఎవరు తెలుసా? పక్కన పక్కన అబియా అబియా తరగతుల్లో ట్రైన్డ్ అయిన జెకర్యా. ప్రస్తుతం అని వాళ్ళు ఎవరు తెలుసు ఆయన? ఇప్పుడు ఈయన యాజకుడు. వీళ్ళు ప్రార్థన చేస్తే మనకి ఏమొస్తుంది? దేవుడు జవాబు ఇస్తాడు. మన పక్షం వాళ్ళు ఏం చేస్తారు? దేవుని దగ్గర విజ్ఞాపన పరిచర్య చేస్తారు. ఇలా చెప్పాలి కదా వాస్తవంగా, ఇలా చెప్పాలి కదా. అసలు ఇట్లాంటి కుటుంబానికి ఏమైనా బాధ ఉంటుందా? ఇట్లాంటి కుటుంబానికి అవమానం ఉంటుందా? ఇట్లాంటి కుటుంబానికి చెడ్డ పేరు ఉంటుందా?
స్టోరీ కట్ చేద్దాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం రండి. ఇట్లాంటి కుటుంబానికి ఏముందో చూద్దామా? ఇరవై మూడో వచనం, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, సారీ ట్వంటీ ఫోర్. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానము తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగూ చేసెను అని అనుకొని చాలు. ఐదు నెలల ఇతరుల కంట పడకుండా. తండ్రి, ప్రియ సోదరి సోదరా, ఈ తల్లి యొక్క పరిస్థితి, ఈ యొక్క గొడ్రాలి యొక్క పరిస్థితి ఏంటంటే బైబిల్లో రాస్తుంది, మనుషులలో ఇరవై నాలుగు వచ్చిన మనుషులలో నాకుండిన అవమానము, మనుషులలో నాకుండిన అవమానం. ఎక్కడికి వెళ్ళినా సరే అండి, మనుషులంట మనుషులంట అహరోను మనవరాలు, జెకర్యా అబియా తరగతిలో ఉన్నవాడు అని చెప్పి ఆగిపోలేదంట. వాళ్ళిద్దరు ఎవరండి? కుట్రాలు కుట్రాలు కుట్రాలు. వాళ్ళ పిల్లలు నేను. ఈ మాట అంట ఎక్కడికి వెళ్ళినా సరే వెనకాల ఏం చేస్తున్నారంటే మాట్లాడుతూ ఉంటే ఆ గాయం వాళ్ళకి ఏమైంది? అవమానం తట్టుకోలేకపోయే పరిస్థితి. ఎంత అవమానం అంటే కేవలము కేవలం వాళ్ళు పిల్లలు పుట్టలేదంట అని ఆగిపోలేదట. మనుషులకున్న పాడురోగం ఏంటంటే ఎందుకు పుట్టలేదు కూడా జడ్జ్మెంట్ ఇస్తారు. వాళ్ళే దేవుళ్ళు అవుతారు, వాళ్ళే గైనకాలజిస్టులు అవుతారు, వాళ్ళే రిపోర్ట్లు ఇచ్చేస్తారు. ఇప్పుడు ఏమంటున్నారంటే తెలుసా అండి, ఏం తప్పు చేశారో వీళ్ళు, ఏం పాపిష్టి బతుకులో వీళ్ళు, ఎందుకు పిల్లలు పుట్టలేదు ఎవరికేమి తెలుసు. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే కదా, దేవుడు ఇవ్వాల్సిన బహుమానం వీళ్ళకి ఇవ్వట్లేదంటే ఏం పాపం చేశారు అని. స్టోరీ కట్ చేస్తే దేవుని దృష్టిలో వీళ్ళు ఎవరట? నీతిమంతులు, నిరపరాధులు, ఒక్క మచ్చ లేదంట అండి. దేవుని దృష్టిలో వీళ్ళు నిరపరాధులు, కానీ ప్రజలందరూ వీళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నారు? అవమానంగా మాట్లాడుతున్నారు. ఆ గాయం ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలు బాధపడుతున్నారంటే వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయి ఇద్దరు కూడా వృద్ధులైపోయేంత పరిస్థితికి వెళ్ళిపోయారు. ప్రియ సోదరి సోదరి, ఈరోజు అవమానాన్ని భరిస్తున్నావా? అవమానం బయట చెప్పుకోలేకపోతున్నావా? నీ వెనకాల ప్రజలు కొందరు మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నారా? ఇంకా నేను ఈ వల్ల తట్టుకోలేనండి, నా వల్ల అవ్వట్లేదండి అని ఈరోజు ఆత్మహత్య ప్రయత్నాలు ఆలోచనలు చేస్తున్నావా? దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఆమె ఎంత అవమానపడిందో, ఎంత తలదించుకునే పరిస్థితి వచ్చిందో. ఈ అసలు మచ్చలేని మనిషికి, మచ్చలేని మనిషికి, మచ్చలేని భార్య భర్తలకి, మచ్చలేని వెనుక చరిత్ర కుటుంబానికి ఇష్టం వచ్చినట్టు దుమ్మెత్తి పోస్తున్నారు కదా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వారిరువురు కూడా అలా బాధ తప్త హృదయంతో అవమానాన్ని భరిస్తూ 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 వెళ్ళిపోయారంట. ఈరోజు ఒకటి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. తన జీవితంలో అంత అవమానం ఎందుకు అనుమతించాలి దేవుడు? వై ఈరోజు అవమానానికి పరీక్షను, అవమానానికి ప్రత్యామ్నాయపు పరిష్కార మార్గాన్ని జ్ఞాపకం చేయక మునుపు అసలు అవమానాన్ని ఎందుకు దేవుడు అనుమతించాడంటే, అవమానం ఎందుకు వచ్చిందంటే ఆలస్యం బట్టి వచ్చింది. అవునంటారా కాదంటారా? Because of the delay it became a shameful event. ఎందుకంటే వారి పరిస్థితి ఏమైపోయిందండి? మృతతుల్యమైన స్థితికి అప్పగించబడ్డారు. కానీ ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా చూడండి, అవమానాన్ని అవమానాన్ని రెట్టింపు ఘనతగా మార్చుకున్న స్త్రీ తన జీవితంలో కొన్ని సీక్రెట్స్ మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. చూద్దామా, ఒక మొదటి రహస్యం చూడడానికి ప్రయత్నిస్తాం. చూడండి, తను అంటున్న మాట లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం అంటది, ఈ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన, ఈ మాట గమనించి, నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు చేసెననుకొని. అబ్బా చూడండి, ఆమె ఆలస్యానికి అవమానానికి తన గాయాన్ని కట్టుబడ్డానికి ఒక మాట చెప్తుంది. ఏమంటుంది తెలుసా? యెహోవా కటాక్షించిన దినములు ఇలా జరిగింది అని. ఈరోజు నువ్వు అవమానం గుండా వెళ్తున్నావా? గాయం గుండా వెళ్తున్నావా? వేదన గుండా వెళ్తున్నావా? అసలు నాకు జవాబు రావట్లేదండి అని ఈరోజు ఆశలు అడి ఆశలు అయిపోయిన స్థాయికి వచ్చావా? ఈరోజు ఎలిజబెత్ నీతో మాట్లాడుతున్న మాట తెలుసా? యెహోవా నన్ను కటాక్షించు దినము రాబోతుంది. మీరు అనొచ్చు, కటాక్షం ఎలా వస్తుంది? నువ్వు యెషయా గ్రంథం చూడండి, అద్భుతమైన మాట. ఈ సత్యం దయచేసి ఎవరు మర్చిపోరు. అసలు దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తాడు తెలుసా? అసలు దేవుడు ఎందుకు పరిస్థితిని విషతుల్యం చేస్తాడు తెలుసా? అసలు దేవుడు ఎందుకు పరిస్థితి కాస్త ముదిరిపోయి చేయి జారిపోయే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నాడు తెలుసా? యెషయా గ్రంథం ముప్పై పద్దెనిమిది పంతొమ్మిది త్వరగా చదువుకుందాం. Isaiah chapter thirty verse eighteen and nineteen quickly please. పద్దెనిమిది పంతొమ్మిది యెషయా గ్రంథం అంటాడు, ప్రభు మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దయ చూపించాలని. ఎందుకు నిలబడిపోయి ఉన్నాడు? కరుణించాలని. యెహోవా న్యాయం తీర్చుదేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న అందరూ ధన్యుడు. పంతొమ్మిది వచనం చూడండి. సి చాలు చాలు. ఇప్పుడు ఆయన యెహోవా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దయ చూపించాలని. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? కరుణించాలని. రెండు మూడు కొన్ని పదాలు గుర్తుపెట్టుకుందాం. దేనికి ఆలస్యం చేస్తాడు? దయ. సో ఇప్పుడు దేవుడు నాకు దయ చూపించాలని ఎంతమందికి ఆలస్యం చేస్తాడు? దయ చూపించాలంటే ముందు ఏం చేస్తాడు? త్వరగా చెప్పాలి, ఆలస్యం చేస్తాడు. ఆలస్యంలో ఘనత కాస్త ఏమవుతుంది? రెట్టింపు ఘనత అవుతుంది. అబ్బో, ఘనత అవమానంగా మార్చబడుతుంది. పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ కాస్త తీసుకెళ్ళి లాస్ట్కి ఏమంటారు? ఏం తప్పు చేశారు, ఎందుకైందో తెలియదు అంటారు. కానీ ఆలస్యం చేస్తున్నట్టు ఏం చూపిస్తాడు దేవుడు? దయ చూపించాలి. రెండోది, ఆలస్యం చేస్తున్నట్టు ఎందుకు? కరుణించాలి. ప్రతిసారి యాజకుడు ఏం చెప్పాలి తెలుసా? మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిది వచ్చి త్వరగా చదువు. మలాకి ఒకటి తొమ్మిది త్వరగా. మలాకి ఒకటి ప్రతి యాజకుడు చెప్పాలంట. మలాకి ఒకటి తొమ్మిది యాజకుడి దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయ అంటే ఆయన ఏమని ప్రార్థన చేయాలా? దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతి పరచుడు. ఇప్పుడు ఏం చూపించాలట? కటాక్షం. మూడు మాటలు, దయ, కరుణ, కటాక్షం. మనకు తెలియకుండా చాలా ప్రార్థన చేస్తాం ఇట్లాంటి ప్రార్థన. నాయన దయ చూపించు ప్రభా, కటాక్షం చూపించిన ఆయన, కరుణించిన ఆయన. ఇవి చూపించాలంటే ముందు ప్రాసెస్ ఏంటి? ఆలస్యము చేసే దేవుడు నిన్ను కరుణించడానికే చేస్తాడు, కటాక్షము చూపించడానికే చేస్తాడు. కానీ ఆ సత్యం గుర్తెరిగిన సత్యం గుర్తు గుర్తెరిగిన ఎలిజబెత్ ఒక మాట అంటే చూద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము, ఎంత అద్భుతమైన మాట చూడండి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నన్ను కటాక్షించిన అవమానం అన్న వెంటనే ఏమంటుంది చూడండి ఇరవై ఐదవ వచనం. నన్ను కటాక్షించిన దినములలో, నాకుండిన అవమానం తీసివేయటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగూ చేసిన అనుకొని. అంటే నాకు ఎందుకు దేవుడు చేశాడు ఇదంతా? ఇదంతా అవమానం ఎందుకు పెట్టాడు దేవుడు? నాకు కటాక్షించాలని. ఆయన కటాక్షం నాలో రావాలి అంటే నా పరిస్థితి ఏం కావాలి? అవమానయుక్తంగా మారాలి. అంటే సమస్య కాస్త ఆలస్యం అవ్వాలి. ఈరోజు ఎవరి కుటుంబాల్లో ఆలస్యం అవుతుందో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్నాడు. ఆలస్యం అవుతుందంటే నిన్ను కటాక్షము నీకు చూపించడానికే తప్ప, దయను చూపించడానికే తప్ప, కరుణించడానికే తప్ప ఇంకా వేరే కారణం ఏది లేదు. అది తెలిస్తే నువ్వేం చేస్తావు తెలుసా? అది తెలిస్తే నువ్వేం చేస్తావు తెలుసా? కరుణ, కటాక్షము, దయని ఒక్క ప్యాకేజ్లో చెప్పాలంటే అన్ని సంవత్సరాలు ఆలస్యమైంది. లాస్ట్కి దేవుడు వానికి ఎవరికి దేవుడు వాళ్ళకి ఎవరిని ఇచ్చాడు? ఎవరినిచ్చాడు? యోహాన్ ఇచ్చాడు కదా. యోహాన్ అంటే పేరేం తెలుసా అండి? యోహాన్ అంటే గాడ్ is gracious, కృపగలవాడు. కరుణ, కటాక్షము, దయ కలిపితే ఏమవుతుంది? కృప. అందుకొరకు ఆమె ఆరాధిస్తే ఏమని, నా ఆలస్యం చేసింది దేని కొరకు? దేని కొరకు? కటాక్షము నా మీద చూపుటకే కదా ప్రభా. దేవుని ఏం చేస్తుంది? ఆరాధిస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట తెలుసా అండి? నిజముగా కటాక్షము చూసిన వ్యక్తి అల్టిమేట్గా ఎవరిని ముద్దాడాడండి? ఎవరు ముద్దాడారు? యోహాన్ లాంటి అతి గొప్ప దైవజనుని ముద్దాడే కృపను దేవుడు ఇచ్చాడు కదా. ఒక మాట చెప్తాను, అందరికంటే అవమానం పడిందా పడలేదా? పడింది కదా. మత్తయి సువార్త పదకొండు పదకొండు చూడండి, ఎట్లాంటి ఘనత ఇచ్చాడు దేవుడు చూడండి. రెట్టింపు ఘనత అంటారా, దీన్ని ఏం ఘనత అంటారా మీరే చెప్పాలి. మాథ్యూ లెవెన్ లెవెన్ త్వరగా. స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా. చాలు. స్త్రీ గనుల అందరిలో, అందరు స్త్రీ గనుల దాంట్లో చాలామంది తల్లులు అవుతారు, కానీ అతి గొప్పని కన్న తల్లి ఎవరండి? ఎవరు? ఎలిజబెత్. వాస్తవం ఒకప్పుడు ఏంటి? అతి గొప్ప అవమానం భరిస్తూ తలెత్తుకోలేని పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ ఏం చేస్తున్నారంట? మాట్లాడుతాను. అప్పుడు అంటే నన్ను ఆలస్యం చేసిన దేవుడు దేని కొరకు? కటాక్షించడానికి అని చెప్పి ఇప్పుడు ఆ పరిస్థితిలో ఏం చెప్తుంది, ఏం జ్ఞాపకం చేస్తుంది చూడండి అంటే, స్త్రీ కనిన బిడ్డలందరిలో సాక్షాత్ యేసుప్రభువే సాక్ష్యం ఇచ్చాడు, అందరిలో గొప్పోడు ఎవరంట? బాప్తిసం ఇచ్చి యోహాను. ఆ కన్న గొప్పని తల్లి ఎవరు? స్త్రీ కనిన స్త్రీ కనిన స్త్రీలందరిలో తనంత గొప్పది ఎవరు లేదా.
ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలాసార్లు ఆఖరిలో మనము అవమానం తట్టుకోలేక చేతులు ఎత్తేస్తున్నావా? యోహాను లాంటి కృప పాత్రలను మోయాలి అంటే, అతి గొప్ప స్థాయికి హెచ్చించబడాలంటే మనం కూడా ఏం చేయాలి? ఆలస్యము దేవుడు చేసేది తన కృపను కటాక్షమును మన పట్ల చూపించడానికి అనే సత్యాన్ని దయచేసి మర్చిపోద్దు. ఎందుకు చెప్తున్నా ఈ మాట తెలుసా? నువ్వు అది తెలుసుకుంటే నువ్వు అవమానంలో ఉన్నప్పుడు ఇతరుల అవమానాన్ని కూడా అర్థం చేసుకుంటావు. సెకండ్ సీక్రెట్ ఏం తెలుసా? మొదటిది, ఆయన కటాక్షము మన మీద చూపుటకని ఆలస్యం గుర్తిస్తే సంతోషంగా ఎదుర్కొంటావు ఆలస్యాన్ని. If you know the purpose behind the delay, you will understand the process and your experience and outlook changes. ఎందుకు అలా జరుగుతుందని వెనకాల ఉద్దేశం తెలుసుకుంటే నువ్వు చూసే కోణం ఏమవుతుంది? మారిపోతుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే చూడండి, అక్కడ నుంచి ఆలస్యం అయిపోయిన తన జీవితంలో నుంచి ఇప్పుడు ఆ యొక్క ఆ యొక్క గొడ్రాలుగా ఉన్న అవమానాన్ని భరిస్తున్న తను అనుభవిస్తూ అనుభవిస్తూ లూకా సువార్త ఒకటో అధ్యాయము ఒకరోజు దేవుడు పిలిచాడంటే ఏమన్నాడు తెలుసా? అక్కడ మరియా, కన్య మరియాని పిలిచి గాబ్రియల్ అన్నాడు, అమ్మా నువ్వు వెళ్ళు, నీ కజిన్ ఉంది అక్కడ. ఎవరు? చూడండి, అవమానము సడన్గా పెళ్లి కాకుండా పెళ్లి కాకుండా గర్భవతి అయితే అవమానం ఎంత భయంకరమైంది మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు పెళ్లి కాకుండా పరిశుద్ధాత్మ పూర్ణతలో ఇప్పుడు మరియా ఏమైంది? గర్భవతి అయింది. ఎక్కడికి వెళ్ళినా రాళ్ళతో కొట్టి చంపుతారు. ఇంటికి పోయినా సరే రాళ్ళతో కొట్టి చంపుతారు. భర్త దగ్గరికి పోలేదు. అప్పటికి ప్రధానం మాత్రమే జరిగింది. ఇప్పుడు ఏం చేసిందండి తను? పరిశుద్ధాత్మ దేవుడు గాబ్రియల్ దేవుడు గాబ్రియల్ దూత వచ్చి ఏం చెప్పాడు? పో, అక్కడ ఎవరున్నారు? నీ కజిన్ ఉంది, నీ కజిన్ ఉంది అక్కడ పో అని ఎవరికి చెప్పాడు? మరియకి చెప్పాడు కదా. మీరే చెప్పండి, మరియకి చెప్పినప్పుడు పార్ట్ టైంగా పోయి గాబ్రియల్ దూత ఎలిజబెత్ కూడా చెప్పాడా? ఎక్కడన్నా బైబిల్లో చెప్పినట్టుందా? ఎలిజబెత్ మీ కజిన్ వస్తుందని చెప్పాడా? చెప్పలే. అసలు వాస్తవంగా పరిశుద్ధ దేవుని దూత ఎలిజబెత్ని కలుసుకుందా? లేదు. జకర్యాని కలుసుకుంది. జకర్యాని కలుసుకున్నాడు. జకర్యాని కలుసుకున్న గాబ్రియల్ దూత జకర్యా నోరు ఏమైంది? మూగపోయింది. దాని తర్వాత అంతా బెబ్బే బ్యాచే. రాసి ప్లేట్లు రాసి పంపించాడు, స్లేట్లు రాసి పంపించాడు. కానీ ఒక మాట చెప్పాలని ఆశ, ఇది అవమానమును రెట్టింపు ఘనతగా మార్చుకునే సీక్రెట్. లూకా సువార్త ఒకటో అధ్యాయం, I really love this line. నలభై ఒకటి వచనం. చాలామంది వచ్చి ప్రార్థన చేయమంటారు, బ్రదర్ నేను గర్భవతి అయినా నాకు బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. మేము కూడా ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం. నాకు నాకు చాలా ఇష్టమైన వచనం ఇది. ఎలిజబెత్ మరి యొక్క వందనం వచనం వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను. నలభై నాలుగు, ఇదిగో నీ శుభవచనం నా చెవిన వినగా నా గర్భంలో శిశువు ఆనందంతో గంతులు వేసెను. చాలు. ఇక్కడ ఎలిజబెత్ ఎప్పుడైతే వందన వచనం వినిందో, అంటే లోపల ఎంటర్ అయిన వెంటనే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై, ఈ యొక్క మాట పరిశుద్ధాత్మతో నిండుకొనిన ఎలిజబెత్.
ఆలస్యం, అవమానము, కటాక్షము చూపించడానికి నమ్మిన Elizabeth point number one. Point number two, పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన ఎలిజబెత్. ఆమెకి ఎవరు చెప్పారండి? గాబ్రియేల్ చెప్పలే. ఇప్పుడు చెప్పని మనిషి సడన్గా ఇంట్లోకి, మీరు ఆలోచించండి, మీరే ఉన్నారనుకోండి, మన ఇంట్లో ఉన్నాం, సడన్గా మన కజిన్ ఇంత గర్భం పొట్టేసుకొని వచ్చింది, పెళ్ళి కాలే, మీరు ఇంట్లో రియాక్ట్ అవుతారు? త్వరగా చెప్పండి, అట్లా వెరైటీగా చూడొద్దు దయచేసి. మళ్ళీ అర్థం కాలే. మరియా కజిన్ ఎవరికి? ఎలిజబెత్కి. ఇప్పుడు ఎలిజబెత్ పొజిషన్లో మీరు ఉన్నారండి, మీకు ఎట్లా గర్భం అయిందో మీకు తెలుసు, జకరియా ఉన్నాడు అక్కడ. ఇప్పుడు పెళ్ళి కానీ మరియా మీ ఇంట్లోకి ఎంటర్ అయింది, అవి తనెవరు? మీ కజిన్ సిస్టర్ అనుకుందాం. ఇంత గర్భం వేసుకొని ఇంట్లోకి ఎంటర్ అయింది, మీరు ఎలా రియాక్ట్ అవుతారు? ఆల్రెడీ జీవితాంతం అవమానపడిందండి. ఎవరు? ఎలిజబెత్. జీవితాంతం పిల్లలు లేరని అవమానపడిన ఆమెకి సడన్గా పెళ్లి కాకుండా పిల్లలు పుట్టారని వాళ్ళ కజిన్ లోపలికి ఎంటర్ అయితే అప్పుడు ఏం చేస్తుందండి? ఏం చేస్తుంది? అవమానం పడ్డ వ్యక్తి ఇతరులను ఏం చేస్తారండి? ఇతరుల అవమానం ముందే పసిగట్టి వెంటనే మనమైతే ఏమంటారు తెలుసా? నాకు తెలుసువే నువ్వు ఇట్లాంటి పనులు ఏదో చేసే ఉంటావు నువ్వు, నీకు పెళ్లి కాకుండా కడుపు ఎట్లా వస్తుంది? అసలు భర్తేడి, యోసేపేడి, యోసేపు లేకుండా నువ్వు ఒక్కదాన్ని ఎందుకు వచ్చినావు? ఏదో తేడా కొట్టేసింది అంటారా లేదా? Let's talk practical అంటారా లేదా అండి? కానీ ఏమని తెలుసా మరియా, ఆ యొక్క ఎలిజబెత్, లూకా సువార్త ఒకటో అధ్యాయం. I really appreciate the kind of faith, audacity, the spirit movement that she had. ఆత్మదేవుని స్వాతంత్రంలో ఆత్మదేవుని స్వాతంత్రంలో ఏ స్థాయిలో ఉందో ఎలిజబెత్, ఈ రహస్యంగా మనలో ఉంటే అవమానానికి రెట్టింపు ఘనత అర్థం చేసుకుంటాం. ఇతరుల అవమానాన్ని కూడా మనం అర్థం చేసుకునే కృప దేవుడు మనకి ఇస్తాడు. చూడండి నలభై రెండో వచనం, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్. లోపలికి ఎంటర్ అవుతా ఉంటే ఏమంటుందండి మరియా? స్త్రీలలో నువ్వు ఎవరివి? ఆశీర్వదించబడిన దానివే. నలభై ఐదో వచనం, ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును కనుక నమ్మిన ఆమె ధన్యురాలు. టైటిల్ ఏంటంటే గొడ్రాలు ఏమైంది? ధన్యురాలు. ఇప్పుడు ఆమంటది, నువ్వు నమ్మితే ఏమవుతావు? నువ్వు ధన్యురాలు అవుతావు. ఏం ఎంకరేజ్మెంట్ అండి. ఇతరుల అవమానంతో నీ ఇంటికి వస్తే మనమైతే ఏం చేస్తాం? పెద్ద గుదిబండి వేసి, వాళ్ళు ఆల్రెడీ సస్తున్నారు బాధలో, ఎక్కడ చెప్పుకోలేక, కొద్ది ఓదార్పు వస్తుంది కదా నిన్ను వచ్చి నీది చెప్పుకుంటే నువ్వు నాలుగు రాళ్ళు ఇంకా నాలుగు వేసి వాళ్ళు మొత్తానికి భూస్థాపితం చేస్తావు. కానీ ఆత్మ నింపుదలలో ఉన్న ఆమె ఏం చేసిందండి?
నమ్మిన ఆ స్త్రీ ధన్యురాలు. హోలీ స్పిరిట్ ఫిల్డ్ ఉమెన్, ఆత్మ నింపుదలున్న స్త్రీ. తన అవమానం తెలుసు. సంవత్సరాలు సంవత్సరాలు ఎన్ని వృద్ధాప్యం దాకా అవమానం పడితే వయసులో చిన్నది ఎవరు? మరియా. ఆమెను ఏం చేస్తుంది? ఓదారుస్తుంది. Her attitude towards others shame, ఇతరుల అవమానం పట్ల తన మనస్తత్వం ఏమైందండి? మారిపోయింది. ఎందుకంటే తను దేంతో నింపబడింది? ఆత్మదేవుని, పరిశుద్ధాత్మదేవుని చేత నింపబడింది. ఒకళ్ళు ఆత్మదేవుని ద్వారా నింపబడ్డారు లేదని ఇట్లా తెలుసుకోవచ్చు. ఇతరుల అవమానాన్ని కప్పి వాళ్ళని ఆదరించి అవమానానికి ఏమంటుందండి? నమ్మిన నీవేమవుతావు? ఏం ఎంకరేజ్మెంట్ కదా. ఎలిజబెత్ లాంటి ఎంకరేజ్మెంట్ కానీ మరియా పక్కన మనలాగుంటే యేసు ప్రభులు వస్తారు, బాప్తిసమిచ్చు యోహానులు వస్తారు. మోషే అహరోనులు చరిత్ర మార్చినట్లు బాప్తిసమిచ్చు యోహాను యేసు ప్రభులు చరిత్రలు ఏం చేశారు? మార్చి పడేశారు. అట్టి కార్యం దేవుడు మనందరి పట్ల చేయునుగాక. మూడో మాట చెప్పి ముగిస్తాను. మొదటిది, నమ్మిన ఆమె ధన్యురాలు కాకముందు ఆలస్యము కటాక్షముగా మారుస్తుందని నమ్మింది. రెండోది, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడింది. మూడో మాట, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తా. చూడండి, తన జీవితంలో ఇన్ని సమస్యలు వస్తూ ఉంటే ప్రేయర్ చేస్తున్నారంటే డైలీ డైలీ ప్రార్థన చేస్తున్నారంట. పిల్లలు లేరు ప్రభా, మాకు పిల్లలు లేరు ప్రభా అని. వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ముసలి అయిపోయారు. ముసలి అయిన తర్వాత ప్రార్థన చేస్తామండి మనం. ఒక ప్రేయర్కి జవాబు రాలేదండి, త్వరగా చెప్పండి. ఒక ప్రార్థన జవాబు రాలేదు, కొన్ని రోజులు అయిన తర్వాత మనం ఏం చేస్తాం? త్వరగా చెప్పాలి. మెల్ల మనసులో అనిపిస్తుంది, ఎంత చేసినా కానీ జవాబు రాదు. కానీ కొన్ని రోజుల వరకు చేస్తాను. ఇప్పుడు శరీరం మృతతుల్యం అయిపోయింది, ఇద్దరు ముసలోళ్ళు అయిపోయారు. ఇప్పుడు ప్రార్థన మనవి అంత బాగుంటేనే ప్రార్థన అంతంత మాత్రం అంతే. ఇంకా మృతతుల్యమైతే ప్రార్థన కూడా మృతతుల్యమే. రెండు ఒక్క మాట చదివి ముగిస్తాను. ఎందుకు దేవుడు వారి అవమానాన్ని రెట్టింపు ఘనతగా మార్చాడో మూడో సీక్రెట్. లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య ఎలిజబెతు నీకు కుమారుని కానును, అతనికి యెహోవాను యోహాను పేరు. హైలైట్ ఏంటంటే, జెకర్యా భయపడద్దు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య ఎలిజబెతు నీకు కుమారుని కనును, నీ ప్రార్థన వినబడింది. ఒక మాట వినండి. అంటే పిల్లలు పుట్టాలని ఆ వయసులో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? త్వరగా చెప్పనండి. ఈరోజు దేవుని సేవకు ఇదే అడగాలని ఆశపడుతున్నా. యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అని నమ్మిన వ్యక్తి, శారాతో అంటాడు కదా దేవుడు, లేని శారా అంటారు, లేని వాటిని ఉన్నట్టు చేయు దేవుడని, సమర్థుడని, వాగ్దానం చేసిన వాడిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నమ్మినట్లుగా నీ ప్రార్థన మనవి నువ్వు నట్టేట్లో మధ్యలో అర్ధాంతరంగా ఎప్పుడు విడిచిపెట్టవు. ఎప్పుడు ఆయన ప్రార్థనకు జవాబు ఇస్తాడు. ఎప్పుడు ఇచ్చాడు?
వృద్ధాప్యంలో నిరీక్షణ కోల్పోయిన స్థితిలో కూడా బైబిల్ రాస్తుంది వారిద్దరు కూడా ఏమైపోయారంట, వృద్ధులైపోయి ఉన్నారు. అయినా సరే ఒక హైలైట్ ఏంటంటే వారి ప్రార్థన జీవితం, ఎప్పుడు ప్రార్థన జీవితం నమ్మకత్వం వారు కోల్పోలే. ఈరోజు ఎవరెవరు ప్రార్థన మనల్ని మానేశారు అంటే, ప్రార్థనలు అంటే నా కోట్ల రూపాయలు దయచే ప్రభా, నాకు తెల్లగా బుర్రగా ఉన్న అమ్మాయి కావాలి ప్రభా, తర్వాత ఏడు అంతస్తులు ఏడు అంతస్తుల బిల్డింగ్ కావాలి ప్రభా, అట్లాంటి ప్రార్థనలు కాదు. నీ ఆధ్యాత్మిక ప్రార్థన ప్రభా, మేము గొడ్రాలుగా ఉన్నాం, ఆ బిడ్డను ఏ ఉద్దేశంతో ఇవ్వాలని ఆశపడుతున్నావు, మాకు మాత్రం నీ ఉద్దేశం నెరవేర్చబడే సంతానము దయచే ప్రభా. అన్నవాడు ప్రార్థన చేసింది, ఇస్తే ఏం చేస్తా ప్రభా, నీకు ఇస్తాను నాయన, నీ పరిచర్య కొరకని. అట్లాంటి ప్రార్థనలు చేస్తూ ఇప్పుడు పెనిమిటి పక్క నుంచి ఇష్టం వచ్చినట్టుగా పెనిన్నా ఇష్టం వచ్చినట్లు ఆ యొక్క ఎగతాళి ఒక ఒక ప్రతిసారి తను బాధ పెడుతుంటే కూడా ప్రార్థన మానలేదండి. ఎలిజబెత్, జకరియా వృద్ధాప్యం వస్తే కూడా ప్రార్థన మానలే. బహుశా వాళ్ళ పక్కన మనం ప్రేయర్ పాయింట్లో ఉంటే ఏమంటాం తెలుసా, మనసులో అనుకుంటాం వీళ్ళు ఇంకా ప్రేయర్ చేస్తారు గ్రేటే వీళ్ళని అనమండి. నేనైతే అనుకుంటా మనసులో, ఇంత ముసలో లేరండి, there is no scope at all, but still how come you're praying మనసులో అనుకుంటాం. పర్లేదు, వాళ్ళకి అలవాటు చేసి చేసి ప్రార్థన ఏమండొచ్చు, కొన్నిసార్లు అలవాటు అయిపోయి ఉండొచ్చు. చేస్తూనే చేస్తూనే అరే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, దేవుడు ఎందుకు కటాక్షం చూపించాడంటే ప్రార్థనలో వారు ఎప్పుడు కూడా అలసిపోయిన వారు కాదు, నిరీక్షణ కోల్పోయిన వారు కాదు. ఈరోజు నుంచి అటు రీతిలో పట్టుదలతో జకరియా ఎలిజబెత్లు ప్రార్థన చేసి యోహానులను సంపాదించినట్లుగా భావి తరాల చరిత్రను మార్చే కార్యము దేవుడు మన ద్వారా జరిగించును గాక. తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Let's pray. ప్రేమగల తండ్రి, నమ్మదగిన దేవా, మీరు చూపించిన వాక్యము ప్రకారము ఎందుకు మా జీవితాల్లో అవమానమును రెట్టింపు ఘనతగా ఎలా మారుస్తారో మా జీవితంలో మీరు చూపిస్తున్న తలంపులు అనేక సార్లు ప్రభువా మేము ఓడిపోయిన వారిగా, నిరీక్షణ కోల్పోయిన వారిగా, ఫ్రస్ట్రేట్ అయిపోయిన వారిగా తండ్రి ప్రార్థన జీవితంలో నమ్మదగిన వారముగా లేము ప్రభువా. తండ్రి ప్రార్థన జీవితం చల్లారిపోయింది ప్రభువా, మమ్మల్ని క్షమించండి. ఈరోజు ప్రార్థన అంటే ఆసక్తి లేదు, ప్రార్థన అంటే విశ్వాసం లేదు, అసలు ప్రార్థన చేయడమే మానేశాము తండ్రి, క్షమించండి ప్రభువా. నీ కృపాకార్యానికి అప్పగిస్తూ సంపూర్ణ సిద్ధి మాకు దయచేయమని దయచేసి ప్రభా, మరి ఎలిజబెత్ అవమానంను రెట్టింపు ఘనతగా మార్చినట్లుగా మా కుటుంబ, వ్యక్తిగత పరిచర్య, ఆర్థిక, ఆత్మీయ జీవితాలను స్థిరపరిచి నడిపించి ఘనతగా మార్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఇది మీ కొరకైన.